రాజుల కాలంలో అంటే అక్బరు, బాబరు, హుమయూన్, ఔరంగజేబు వీళ్ళ కాలంలో మీడియా, ఈ సోషల్ మీడియా ఉంటే కనుక వాళ్ళ గురించి మనం ఈరోజు హిస్టరీ బుక్స్లో చదువుకోం, పిల్లల చేత అయితే మనం చదివించాం. అదంతా ఎందుకంటే మన జాతిపిత మహాత్మా గాంధీ గారు ఉన్నారు కదా, ఆ రోజుల్లో సోషల్ మీడియా ఉంటే కనుక ఆయన చేసే ప్రతి పనిని, చిన్న పనిని కూడా ఒక భూతద్దంలో పెట్టి చూసి ఒక బ్యాడ్గా పోర్ట్రేట్ చేసి ఉండేవారేమో. ప్రపంచాన్ని ఏలిన మహారాజుల్ని పట్టి పీడించి తినేవారు. ప్రతి పని కూడా వాళ్ళు ఆయన ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడు ఏంటి ఆయన గురించి పర్సనల్గా మొత్తం అంతా లాగి సోషల్ మీడియాలో పెట్టేవారు. ప్రతి పర్సన్ని బ్యాడ్ చేసి ఉండేవారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గా గరికపాటి గారి గురించి కొన్ని మనం బ్యాడ్గా వింటూ ఉంటున్నాం. మన దురదృష్టవశాత్తు ఆయన పర్సనల్ లైఫ్ నాకేంటో నాకు తెలుసుకోవాలని కూడా లేదు, నాకు అనవసరం. కానీ ఆయన చెప్పిన ప్రవచనాలు అంటారో లేకపోతే మోటివేషనల్ వర్డ్స్ అంటారో అవి చాలా మందిని మార్చేయండి. ఇది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చాలా మందిని మార్చాయి. ఆయన చెప్పే విధానం కూడా ఎలా ఉంటుందంటే స్మూత్గా ఒక బోధనలాగా ఉండదు, జస్ట్ లెంపకాయ కొట్టినట్టు అనిపిస్తుంది. అలా చాలామంది మారారు. ఎంతమంది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయన ఒక సంఘ సంస్కర్త అని నేను అంటాను. మీరెవరు చెప్పడానికి అంటే చెప్పడానికి నాకు హక్కు ఉంది. ఇది ఒక ప్రజాస్వామ్య దేశం కాబట్టి మన భావాలను వ్యక్తపరిచే హక్కు మనకు ఉంది. ఎవరిని చెడు చేయనంత వరకు ఆ హక్కు మనకి ఉంటూనే ఉంటుంది. ఆయన చెప్పే మంచిని తీసుకుంటే సరిపోతుంది. ఎప్పుడో ఆయన పర్సనల్స్ అది మనకు అనవసరం. మంచే చెప్పారు కానీ చెడుగా ఎలా ఉండాలి అలా ఉండాలి చెడిపోవాలని ఏం చెప్పలేదు కదా. కాబట్టి మనందరం ఆయన సపోర్ట్ చేద్దాం. ఇది నా opinion. Thank you for watching.